కోపం వచ్చిందండి నా మీద, అలిగిందండి. ఎందుకు అలిగిందో తెలియదో చెప్పదండి తను.
ఇవాళ ఎన్ని తీసేస్తాడేమో, ఒక 20 అయినా తీసేస్తున్నాడమ్మా.
ఎక్కడ డార్లింగ్, మాది ఒకటన్నా మనకి.
పొద్దున్న నుంచి ఇక్కడ పార్కులోని, మళ్ళీ ఇంటికి వచ్చాక ఇంకా చాలా ఆపేయి.
ఏం ఆపను?
మొత్తం నేను అన్ని నీ దాంట్లో ఉండకూడదమ్మా.
కాదు, రొమాన్సా?
రొమాన్స్ వద్దు.
రొమాన్స్ ఆపుదామా? ఏం ఆపుదాం మనం?
నన్ను చూస్తున్నాడు, ఆపే.
కొట్టుకోవటం, కొట్టుకోవటం ఆపుదామా? మన ఇద్దరం కొట్టుకోవటం ఆపుకుందాం.
కింద చెప్పు ఒకసారి.
కాదు కాదు, రొమాన్స్ ఆపుదామా? ఏం ఆపుదాం చెప్పవా ప్లీజ్? చూస్తున్నారు కదండి షూటింగ్స్.
అన్నీ అంతలా తీసుకోవద్దమ్మా, ఒక 5 6 తీసుకో అంతే.
రేపు పొద్దున మేము షూటింగ్కి వెళ్తున్నాం అనమాట. రేపు మార్నింగ్ ఇద్దరం కలిసి ఒకే షూట్కి వెళ్తున్నాం అనమాట. అది వచ్చేసి ఆల్రెడీ మా ఇద్దరికి షూట్ కూడా చెప్పడం జరిగింది. అది ఎవరా అన్నది సస్పెండ్లో ఉంటుంది అనమాట. రేపు పొద్దున మేము అక్కడికి వెళ్తాం కాబట్టి మీకు తెలుస్తుంది అనమాట. మీ ఇద్దరు ఒకే దగ్గర ఉంటాం కాబట్టి మీకు కూడా తెలుస్తుంది అది ఎక్కడ అన్నది. మంచి ప్లేస్ అనమాట, మంచి లొకేషన్ అనమాట. మీరు చూస్తారనమాట. చూస్తున్నారు కదండి, మంచి హెయిర్ స్టైల్. నిన్ననే అక్కడికి వెళ్ళేసి ఆల్రెడీ రాజమండ్రిలో హెయిర్ స్టైల్ కట్ చేయించుకొని వచ్చిందండి. 2000 రూపాయలు ఖర్చు పెట్టిందండి తను.
నేను అసలు ఏం చేయించుకోలేదు.
చూస్తున్నారు కదా, తన హెయిర్ స్టైల్కి తనకి కాస్ట్యూమ్కి మొత్తం ఒక 20,000 ఖర్చు పెట్టి వచ్చిందనమాట. మళ్ళీ 20,000 ఇప్పుడు ఎంత ఖర్చు పెట్టారు?
అబద్ధం ఆడొద్దు, ఎప్పుడు కూడా అబద్ధం ఆడొద్దు. అసలు నేను ఏమి చేయించుకోలేదు, ఏ స్టైల్ ఏం చేయించుకోలేదు.
20,000. ఎంత ఖర్చు?
2 నెలలు పైన అయింది నాకు. వచ్చిన నేను 1000 1500 ఇస్తాను అంతే.
అంతే, ఎక్కువ కదా?
కాదు,
అయ్యో, నేను చాలా ఎక్కువ చెప్పాను.
2,000 3,000 ఉంటాయి.
లేడీస్కి మేకప్కి బ్యూటీ పార్లర్కి చాలా ఖర్చు అవుతుంది కదా ఫ్రెండ్స్, అందుకోసమే చూస్తున్నారు కదా. వారానికి ఒకరోజు కంపల్సరీ బ్యూటీ పార్లర్కి వెళ్తుంది, తన ఫేషియల్ చేయించుకుంటుంది.
నేను నో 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 నో, నేనేం వెళ్ళను అసలు. ఫేస్ అసలు చేయించుకోను, కటింగ్ ఒకటి చేయించుకుంటాను 2 నెలలకి.
2 నెలలకు ఒకసారి కటింగ్ అంట, ఫేషియల్ చేయించుకుంటుందంట తను.
చేయించుకోను, చేయించుకోను అసలు.
చేయించుకోవా?
నేను పౌడరే రాయను, నేను పౌడరే రాయను.
అయ్యో, మీరు చేయించుకుంటారు కాబట్టి తను. చూడండి, తన ఫేస్కి పౌడర్ రాకపోయినా కూడా ఎంత అందంగా ఉంటుందో. తన గ్లామర్ సీక్రెట్ అనమాట అదే. తన బాడీ సబ్బు కూడా లైఫ్ వాడుతుంది. లైఫ్ ఎందుకు వాడుతుంది?
ఏది ఉంటే అదే, చేతిలో ఏది డబ్బులు ఉంటే ప్రతి నెల ఆ సబ్బు తెచ్చుకుంటా, కానీ ఒకటే వాడను.
ఒకటే వాడవా? ఇంకా అంతే.
నాకు ఏది నచ్చితే తెచ్చుకుంటాను.
ఇది పర్టికులర్గా ఇది అనేది ఏం తెలియదు అయితే నీకు. అమ్మా, చూస్తున్నారు కదండి, ఏది వాడకపోయినా కూడా తను అందంగా ఉందంటే కారణం తన పుట్టుకతో వచ్చిందనమాట. ఏ అందం పోమన్నా పోదు. ఏ సబ్బు వాడావా ఏ క్రీమ్ పెట్టావా అన్నది ముఖ్యం కాదు, మనం అందంగా ఉన్నామా లేదా అన్నదే కావాలి. సో తను అందానికి సీక్రెట్ అదనమాట. చూడండి, తనకి ఎక్కువ నిద్ర వస్తుంది ఇప్పుడు ఆల్రెడీ, ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు మనం.
పొద్దున్న నుంచి తినేస్తున్నారండి బాబు వీడియోలు షార్ట్లు పొద్దున్న నుంచి బాబోయ్.
చూస్తున్నా, తిరిగి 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 తిరిగి.